నీవు క్రీస్తుని గురించి సాక్ష్యం చెప్పాలి, యేసుని గురించి సాక్షార్థంగా బ్రతకాలి. అప్పుడు నీవు ఒక తీర్మానంగా ప్రత్యేకించబడినవు గాక ఉంటే, లోక సంబంధమైన ఆచారాలు సాంప్రదాయాలు వారు అడుగుజాడల్లో మనం వెళ్లకుండా ప్రత్యేకించుంటే, నేను భక్తుణ్ణి, లేక నేను క్రైస్తవరాలను, లేక నేను సజీవమైనటువంటి రాళ్లను అనగలిగినట్లు నువ్వు సంపూర్ణంగా ఉంటే గాక, ఆ రాత్రే ప్రభు నిన్ను పక్కన నిలబడి నిన్ను ధైర్యపరుస్తాడు. ధైర్యపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. బలహీనులను, ధైర్యము లేని వారిని, ధైర్యము చెడిన వారిని ధైర్యపరిచే ఏకైక దేవుడు మనం ఆరాధిస్తున్న మన తండ్రి, మన విమోచకుడు, మన రక్షకుడు, మన ప్రభువు, మన ఆరాధ్య దైవము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఒకవేళ నిజముగా నువ్వు కష్టపడుతున్నావా, శ్రమల పాలవుతున్నావా, యేసు ప్రభు నమ్ముకున్నందుకు కష్టాల పాలవుతున్నావా, ఇబ్బందుల పాలవుతున్నావా, భయంకరమైన శోధనల పాలవుతున్నావా, ఏం పర్వాలే, నమ్మకంగా నీ ఉండు. ఖచ్చితంగా నీ పక్షంగా ఆ రాత్రే నీ మధ్యలో నిలబడి నీ పక్కగా ఉండి నీ భుజం మీద చేసి ధైర్యంగా ఉండు, నా పక్షంగా నీ యొక్క అద్భుతమైన కార్యము నువ్వు చేయి, నిన్ను నేను బలపరుస్తాను, ధైర్యంగా ఉండు.